For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి. గ్రూప్ 1లో మీరు 496 అండి, 496 మార్క్స్ గెయిన్ చేశారు.
ఎస్.
కాస్త మంచి మార్కులు స్కోర్ చేయగలిగారు. ఈ మార్క్స్ మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి మీకు సంబంధించిన ఎబిలిటీస్ ఏ ఏ విషయాలు మీకు హెల్ప్ అయినాయి అంటారు?
అనుకు అంటే పర్సనల్గానా సార్?
అది మీరు పర్సనల్గా కానీ, పర్సనల్గా డిసిప్లిన్, హార్డ్ వర్కింగ్ నేచర్ ఇలాంటివి ఉంటాయి. దాంతోపాటుగా టువర్డ్స్ ఎగ్జామ్ ఎలాంటి ప్రత్యేకమైన శైలిలో ప్రిపేర్ అవ్వటం వల్ల ఇది సాధ్యమైంది మీకు?
ఓకే. ఓకే. అంటే ఫస్ట్ నేను ఇక్కడ కోచింగ్ తీసుకున్నాను సార్ ఆర్సీ రెడ్డిలో. ఫౌండేషన్ కోర్స్ నాది ఇక్కడే అయిపోయింది, యూపీఎస్సీ కోసం చదువుతుంటే. సో దాంతో నాకు ఎగ్జామ్ ఓరియంటేషన్ కొంచెం చాలా హెల్ప్ అయింది. ఆ నోట్స్ మేకింగ్, నోట్ మేకింగ్ ఎలా, ఆన్సర్ రైటింగ్ కూడా సార్ క్వశ్చన్స్ ఇచ్చి ర్యాండమ్గా రాయమంటుండే క్లాసెస్లో. సో అవి యూజ్ అయిపోయాయి. ఆ ఫౌండేషన్ క్లాసెస్ ఏమో బేస్ నోట్స్ లెక్క ఫిక్స్ అయిపోయాయి. ఇంకా ఇంకా
ఇది మెయిన్గా మీకు లీడ్ చేసింది ఆర్సీ రెడ్డి ఐఏఎస్ సర్కిల్లో సివిల్స్ కోచింగ్ అనేది మీకు మెయిన్గా గ్రూప్ 1కి హెల్ప్ అయిందని చెప్తున్నారు. ఎప్పుడు తీసుకున్నారండి సివిల్స్ కోచింగ్?
నవంబర్ 2021 తీసుకున్నాను.
21 నవంబర్. ఏ విధంగా బెనిఫిట్ అయిందండి RC Reddy IAS circle civils coaching అని? అంటే కోచింగ్ తీసుకోకముందు మీరు ఎలాంటి పొజిషన్ ఉండేవాళ్ళు? కోచింగ్ ద్వారా మీరు ఏ విధమైన బెనిఫిట్స్ పొందారు?
అంటే నాది కంప్లీట్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్. సో నాకు ఈ సోషల్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా, సో డెఫినెట్గా నాకు సిలబస్ కంప్లీట్ అవడానికి సో ఇన్స్టిట్యూట్ జాయిన్ అవ్వాలి. సో నేను సెర్చ్ చేస్తుంటే, అంటే అప్పుడు కరోనా ఉండే, సో హైదరాబాద్లో నియర్ బై హైదరాబాద్లో ఉందామని సెర్చ్ చేస్తే మంచి అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు రెఫరెన్సెస్ తీసుకొని అడిగాక ఆర్సీ రెడ్డి ఉందని సజెస్ట్ చేస్తే ఇక్కడికి వచ్చాను. సో దానికంటే ముందు అంటే నాకు బేసిక్గా ఏం బ్యాక్గ్రౌండ్ లేకుండే. సో కంప్లీట్లీ
ఎప్పుడు ఇంజనీరింగ్ ఎప్పుడు కంప్లీట్ చేశారు?
2020.
20లో కంప్లీట్ చేశాను.
So complete different background. So overview వచ్చిండే సోషల్ సైన్సెస్ పైన మొత్తం ఆల్మోస్ట్. సో
ఎవ్రీథింగ్ మీరు కోచింగ్ ద్వారానే తెలుసుకోవడం జరిగింది అయితే.
ఒక 50-60% కోచింగ్, మిగతాదే ఇంకా paper reading, note books, standard books అవన్నీ చదవడం.
okay. ఓకే అండి. తర్వాత అసలు మీరు ఈ సివిల్స్ గ్రూప్ 1 ఈ లైన్లోకి రావటానికి కారణం ఏంటండి? అంటే ఇన్స్పిరేషన్ ఏ ఏ మిమ్మల్ని ప్రభావితం చేసిన అంశాలు?
ప్రభావితం అంటే చిన్నప్పటి నుండి ఉంటుండే, సంథింగ్ ఏదో చేద్దాము వద్దామని ఉంటుండే, అంటే స్పెసిఫిక్గా ఏం లేకుండా. సో జాబ్ వచ్చాక జాబ్ చేసుకుంటున్నా. 2020లో జాబ్ వచ్చింది జాన్లో. సో జాబ్ చేస్తుంటే మమ్మీ వాళ్ళు ఇది వద్దు, సాఫ్ట్వేర్ సైడ్ వద్దు, అన్నయ్య ఆల్రెడీ చేస్తున్నాడు, సో అయితే ఫారెన్ వెళ్ళి చదువుకో, లేకపోతే వేరేది ఏదో ఒకటి చదువుకో అని చెప్పారు. సో ఇటు సైడ్
వాళ్ళ ప్రభావంతోనే మీరు తీసుకోవడం జరిగింది. నాన్నగారు ఏం చేస్తారు? మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్తారా?
అమ్మ నాన్న ఇద్దరు వ్యవసాయం చేస్తారు సార్ ఊర్లో, జగిత్యాల దగ్గర.
ఎక్కడండి, ఏ ఊరు?
అన్నయ్య జాబ్ చేస్తాడు. ఆయన నాకు స్ట్రాంగ్ పిల్లర్ సపోర్ట్కి. సో అన్నీ ఆల్మోస్ట్ నా ఎడ్యుకేషన్, జాయినింగ్ ప్రతి ఒక్కటి అన్ననే చూసుకుంటాడు. ఫైనాన్షియల్ సపోర్ట్ ఆల్మోస్ట్ last.
ఆయన పేరండి, అన్నయ్య పేరు?
Mandeep Reddy.
Mandeep Reddy. అమ్మా నాన్న పేరు?
అమ్మ పేరు పద్మ, నాన్న పేరు లక్ష్మారెడ్డి.
జగిత్యాల దగ్గర ఏ ఊరండి?
వెనుగుమట్ల. వెనుగుమట్ల
వెనుగుమట్ల. ఓకే. ఎంత దూరం ఉంటుందండి జగిత్యాల?
30 కిలోమీటర్స్ ఉంటుంది.
ఇప్పుడు జిల్లా కదా జగిత్యాల.
జగిత్యాల జిల్లా.
వ్యవసాయము ఎన్ని ఎకరాలండి?
అంటే ల్యాండ్ ఉంది, మొత్తం నాన్నగారు చేయరు, కొంచెం కౌలుకి ఇచ్చేశారు, కొంచెం పామ్ ఆయిల్ పెట్టేశారు, కొంచెం అంటే నాన్నకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో మోస్ట్లీ పని వాళ్ళని బట్టి చేపిస్తాడు.
అంటే మామూలు సాధారణ వ్యవసాయ కుటుంబం అనాలా, కొంచెం ధనిక వర్గం అనాలా మిమ్మల్ని?
మీడియం, సాధారణ మీడియం, మధ్యతరగతి.
మధ్యతరగతి కుటుంబం. ఎందుకని నాన్నగారు మిమ్మల్ని ఈ సోషల్ సర్వీస్లో చూడాలనుకున్నారు?
అంటే నాన్న వాళ్ళ బ్రదర్స్కి ఇద్దరికి ఎడ్యుకేషన్ ఉంది, నాన్నకు లేదు. సో ఆయన కొంచెం డిటర్మైండ్ ఉండే, వీడిని చదివిద్దాము.
సొసైటీకి పనికొచ్చే జాబు మీరు.
అంటే వాళ్ళిద్దరు గవర్నమెంట్ జాబ్స్ ఉండే, పెద్ద నాన్న నాన్న. సో నాన్నకి ఇంకా అమ్మ నాన్న ఇద్దరు డిటర్మైండ్ ఉండే, సో వీళ్ళు జాబ్ చేయాలి అంటే అంటే గవర్నమెంట్ జాబ్ కాదు, సెటిల్ ఎడ్యుకేషన్ పరంగానైతే క్వాలిటీ ఎడ్యుకేషన్ వీడికి ఉండాలి, ఎందుకంటే వాళ్ళిద్దరికి లేదు ఎడ్యుకేషన్, ఉంది కానీ లిమిటెడ్గా ఉంది.
గవర్నమెంట్ జాబ్.
సో వీడికి మాకు లేనిది వీడికి ఇద్దాం అని అన్నయ్యకు నాకు ఇద్దరికి ఎప్పుడు బ్యాక్ స్టెప్ వేయలే ఎడ్యుకేషన్ అంటే చాలా ఎక్స్టెంట్కి వెళ్ళారు ఎడ్యుకేషన్స్ కోసము. మధ్యలో డ్రాట్స్ వచ్చిండే, అంటే 2016 ఆ టైము చాలా పీక్ డ్రాట్ ఉండే తెలంగాణలో స్పెసిఫిక్గా నాకు తెలిసి. అప్పుడు నా ఇంటర్. సో వాళ్ళు అప్పుడు చాలా ఇబ్బంది పడుతుండే. అన్నయ్యకి జాబ్ వచ్చాక కొంచెం ఫైనాన్షియల్స్ అడ్జస్ట్ అయ్యాయి, కానీ అంతకుముందు కొంచెం ఇబ్బందులు ఉంటుండే చాలా.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.